BSNL SIM use చేసే యూజర్ల కోసం, BSNL కస్టమర్ల కోసం ఒక అదిరిపోయే ప్లాన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇన్యాక్టివ్ 2 మరియు డియాక్టివ్ కస్టమర్ల కోసం 1199 పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 336 రోజులు ఉంటుంది. అతి తక్కువ ధరలోనే ఈ రీఛార్జ్ ప్లాన్ అయితే తీసుకురావడం జరిగింది. అసలు ఇన్యాక్టివ్ 2 మరియు డియాక్టివ్ కస్టమర్స్ అంటే ఏందో ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మరియు 1199 పెట్టి రీఛార్జ్ చేసుకుంటే ఇంకా ఏం ఎక్స్ట్రా బెనిఫిట్స్ వస్తాయనే పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుద్ది. ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. BSNL inactive 2 మరియు డియాక్టివ్ కస్టమర్స్ అంటే ఏందో మనం తెలుసుకుందాం. మీ దగ్గర BSNL SIM ఉన్నట్లయితే మీరు బ్యాలెన్స్ ఎంక్వైరీ చేయాలంటే *123# అని డయల్ చేసినట్లయితే మీకు ఒక డిస్ప్లే అవ్వడం జరుగుద్ది. మీకు ఒక ఇన్ఫర్మేషన్ని డిస్ప్లే అవ్వడం జరుగుద్ది. Bal expiry status GP1 GP2 plan అని మీకు ఇలా డిస్ప్లే అవ్వడం జరుగుద్ది. ఇది డిస్ప్లే అవ్వాలంటే మీరు మీ యొక్క BSNL SIM నుండి మీ మొబైల్లో డైల్ ప్యాడ్ ఓపెన్ చేసి *123# అని డైల్ చేసి ఆ సిమ్లో నుండి కాలింగ్ చేయాలి. కాలింగ్ చేసినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుద్ది. ఇందులో స్టేటస్ని మీరు గమనించినట్లయితే ఇక్కడ యాక్టివా, డియాక్టివా, ఇన్యాక్టివ్ 2నా, ఇన్యాక్టివ్ 1 అని ఆ స్టేటస్లో డిస్ప్లే అవ్వడం జరుగుద్ది. ఆ స్టేటస్ దగ్గర ఇన్యాక్టివ్ 2 లేదా డియాక్టివ్ అని ఉన్నట్లయితే ఇలా వచ్చిన BSNL user ఈ ప్లాన్కి ఎలిజిబుల్ అండి. ఇన్యాక్టివ్ 2 లేదా డియాక్టివ్ అని ఏ BSNL యూజర్స్కి వస్తుంది అనే డౌట్ కూడా మీకు రావచ్చు. మీరు BSNL user అయితే మీ దగ్గర BSNL SIM ఉన్నట్లయితే మీ యొక్క BSNL సిమ్కి మీరు రెగ్యులర్గా రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఇన్యాక్టివ్ 2 లేదా డియాక్టివ్ అని చూపిస్తుంది. మీ యొక్క BSNL సిమ్కి రెగ్యులర్గా మీరు రీఛార్జ్ చేస్తున్నట్లయితే మీకు యాక్టివ్ అనే చూపిస్తుంది. యాక్టివ్ యూజర్ల కోసం అయితే ఇది కాదండి. ఇన్యాక్టివ్ 2 లేదా డియాక్టివ్ కస్టమర్ల కోసం BSNL ఈ ఆఫర్ని తీసుకురావడం జరిగింది. కొంతమంది BSNL SIM వాళ్ళ దగ్గర ఉన్నప్పటికి కూడా వాళ్ళు BSNL సిమ్కి రీఛార్జ్ అసలు చేసుకోరు. వాళ్ళ దగ్గర డబ్బులు లేకనో లేకపోతే ఇతర కారణాల వల్ల వాళ్ళ BSNL సిమ్ని వాళ్ళు రీఛార్జ్ చేసుకొని యూజ్ చేసుకోరు. వాళ్ళ యొక్క BSNL సిమ్కి రీఛార్జ్ చేసుకున్నట్లయితే వాళ్ళ దగ్గర డబ్బులు లేవనే అర్థంతో కంపెనీ వాళ్ళకి కోఆపరేషన్ కోసం, వాళ్ళ సపోర్ట్ కోసం మళ్ళీ తిరిగి వాళ్ళ BSNL సిమ్కి రీఛార్జ్ చేసుకోవాలని అతి తక్కువ ధరలోనే 1199 రూపాయలకే ఈ రీఛార్జ్ ప్లాన్ని తీసుకురావడం జరిగింది. ఈ రీఛార్జ్ ప్లాన్ 1199, 1199 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 336 రోజులు ఉంటుంది. ఈ 336 రోజులు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు మరియు ప్రతిరోజు 100 SMSలు మీరు యూజ్ చేసుకోవచ్చు.
డేటా విషయానికి వస్తే టోటల్గా 24 GB డేటాని ఈ ప్లాన్లలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ 24 GB డేటాని మీరు ఈ 336 రోజులు యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకు ప్రతిరోజు డేటా రాకపోయినా పర్లేదు అనుకునే BSNL users, smart phone users మీరు ఈ రీఛార్జ్ ప్లాన్ని చేసుకోవచ్చు. మరియు చిన్న phone, basic phone, future phone ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళకి ఈ ప్లాన్ సూటబుల్ అని చెప్పొచ్చు. చిన్న phone users, smart phone users, unlimited calls మాట్లాడుకునే వాళ్ళకి ఈ ప్లాన్ అయితే చాలా ఉపయోగపడుతుంది. మీ యొక్క డబ్బు కూడా ఆదా చేసుకోవచ్చు ఈ రీఛార్జ్ ప్లాన్ పైన. 1199 రీఛార్జ్ ప్లాన్ అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.